హాయ్ అండి. ఈరోజు మా ఇంటి దగ్గర బోనాల పండగ, బోనాల సెలబ్రేషన్ అవుతుందన్నమాట మా ఊర్లో. అయితే ఈరోజు వచ్చేసి నేను బోనాలకి పొద్దున్నే లేచేసి, ఈరోజు చాలా మార్నింగ్ లేచినాం అనమాట. లేచినా కానీ పండగ కదా, అసలు పనే కాలేదు. అయినా కానీ ఫాస్ట్ ఫాస్ట్గా రైస్ పెట్టేసేసిన బోనాలకి. బోనాలకి పెట్టేసేసేసుకొని ఇంకా మనం బెల్లం కట్ చేస్తున్నాం. మేమైతే స్వీట్ అన్నమే చేస్తాం అనమాట. కొందరైతే వైట్ రైస్ వండుతారు, ఎల్లో రైస్ వండుతారు, పచ్చకూరలు ఉంటాయి కదా, ఆకుకూరలు, అవి కూడా వండుతారు. ఇష్టము, అటు అట్లా ఉండొచ్చు, ఇట్లా ఉండొచ్చు. ఇంకా నాకైతే కుండ తీసుకురాలేరు. కుండ తెచ్చే లోపు నేను ఇవి రెడీ చేసి పెట్టుకున్నా. రెండే బోనాలు చేస్తాం, మాంకాలమ్మకు, పోషమ్మకు. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇదే మన బోనాల స్పెషల్. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ Sunitha.Akka. ఈరోజు వ్లాగ్ అంతా బోనాలు చూపిస్తా, ఓకేనా? ఈరోజు ఏమేం చేసినానో చూపిస్తా. నేను మా అమ్మవారికి నైవేద్యం వండుతున్నా, అందుకని బెల్లం వేసేస్తున్నా. మేము పరమన్నం వేసుకుంటాం అంటాం కదా, అన్నం అన్నం కదా, దానికోసం అనేసి రైస్ అయ్యింది. ఇంకా గట్టిగా మాట్లాడదామంటే అసలు నేను మాట్లాడను అన్నం వండేటప్పుడు, కానీ వీడియో కోసం పక్కడ సైడ్కి వచ్చి మాట్లాడాల్సి వస్తుంది. అమ్మవారి నైవేద్యం కదా. ఇప్పుడు చూడండి, చూడండి. మీకు అందరికీ బోనాల శుభాకాంక్షలు. ఇంకా నేను బోనం వచ్చేసి ఇంకా ఇందాక స్వీట్ అన్నం వండేసిన కదా, ఇంకా తొందరగా అనేసేసి బోనాలని రెడీ చేసేస్తున్నా. నేను ఈసారి పోషమ్మకు వచ్చేసి కుండ బోనం చేసిన. రెండు నేను ఎప్పుడు రెగ్యులర్గా అయితే ఇత్తడి ఇవే సేమ్ సర్వలలో చేసేస్తా, కానీ ఇంకా ఇది చెంబు ఇదే చెంబులో చేస్తా. కానీ ఈసారి వచ్చేసి పోషమ్మకి కుండ తెప్పించిన, ఫేస్ చేద్దాం అనేసి. దీని మీద కూడా చేయొచ్చు కానీ ఇంకా కుండ అయితే బాగా వస్తుంది కదా అనేసి కుండ తెప్పించిన. ఇంకా బాగా వచ్చింది, మంచిగా అనిపించింది. చాలా స్పీడ్ స్పీడ్గానే చేసేసినాం. కానీ ఇంకా నేనైతే ఇంకా రెడీ చేసేసుకుంటున్నాను చూడండి. ఇంకా నేను ఒకదాన్నే ఉంటా కదా, కొంచెం టైం పడుతుంది అనేసి. అయిపోయిన తర్వాత ఇంకా ఆయిల్ అప్లై చేసుకున్నా. ఇంకా బోనం అయితే మనము నేను ఎక్కువ రెగ్యులర్గా ఇట్లనే చేస్తాను అనమాట. మొత్తం పసుపు వేసేసి రౌండ్స్ రెడ్తో పెట్టేసేస్తాను అనమాట. బోనాలు అంటే చాలా చాలా బాగా అయితే మా ఊర్లో కూడా. కాకపోతే నాకు కొంచెం కాళ్ళు ప్రాబ్లం అయిపోయి ఇంకా నేను అందరితో వెళ్ళలేకపోయినాను అనమాట. అందుకే నేను కార్లోనే తీసుకెళ్ళిన.
ఇంకా నేను మా ఊర్లో అయితే చాలా చాలా బాగా అవుతుంది బోనాల సెలబ్రేషన్. బతుకమ్మ నాకు ఇష్టం, కానీ ఎందరితో వెళ్ళాలనుకున్నా కానీ ఇంకా నాకు కొంచెం కాలు ప్రాబ్లం అయ్యి వెళ్ళలేకపోయినాను అనమాట. అందుకే కార్లో వెళ్ళిన. ఇంకా నేను బోనం వచ్చేసి ఇట్లా చేసుకుంటున్నాను అనమాట. నేను ఎప్పుడు ఇట్లా ఈ టైప్లో చేస్తా బోనము, ఈజీ ప్రాసెస్ అనిపిస్తుంది నాకు. ఇంక ఇది ఇంక ఇట్లా ఈ టైప్లో చేసేసి ఇంకా ఎంత బాగా అనిపిస్తుంది కదా బోనాల పండుగ అంటే. మీ ఊర్లో ఎట్లా చేసుకుంటారు అందరు కలిసి? నేనైతే మాకైతే చాలా చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఊర్లో బోనాలు అంటే మన తెలంగాణ స్పెషల్ కదా, అసలు ఆ వేరే లెవెల్. ఇప్పుడు మనకి ఇది ఈ కుండది అనేది నేను పోషమ్మ కాడికి చేస్తున్నాను అనమాట. నాకు ఆ రోజు ఎంత పాజిటివ్ అనిపించింది తెలుసా, అసలు చాలా బాగా అనిపించింది. ఏదో పండగలు వస్తే మనకి ఎంత హ్యాపీగా ఉంటుంది తెలుసా అసలు. మనము ఎంత ఈజీగా చేసుకోగలుగుతాం. ఎంత వేరే టైంలో అయితే ఎంతో పని అనిపిస్తుంది. ఇంకా పండగలు అనే వరకు స్పీడ్ స్పీడ్గా అయిపోవాలనేసి తొందర తొందరగా చేసేస్తాం కదా అమ్మవారికి. ఇంకా కండ్లు పెట్టేసేస్తున్నా నేను. ఓన్లీ కండ్లు ఇవి పెట్టడానికి అనేసి నేను కుండ తెప్పించిన అనమాట. నాకైతే ఇది కొంచెం ఈజీ ప్రాసెస్, ఎందుకంటే మనము డ్రాయింగ్స్ అవి ఇవి వేస్తూ ఉంటాం కదా, మనకి ఈజీగానే అనిపిస్తుంది. ఇంకా చాలా బాగా అనిపించింది. చూడండి అమ్మవారి ఫేస్ ఎంత అందంగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. అందరు బాగుంది బాగుంది అని అన్నారు. ఇంకా ఇది వేసేసిన తర్వాత ఇంకో సైడ్ నేను హోమం వేసేస్తున్నాను అనమాట. హోమం వేసేసి ఇంకా రెడీ చేసేసి పక్కన పెట్టిన. ఇంకా అవి పెట్టేసేసిన తర్వాత పైన కుండ కూడా చిన్న డాట్స్ పెట్టేసేస్తున్నా రెడ్వి, అవి తొందరగా అయిపోతుంది కదా అనేసి. ఇంకా తర్వాత నేను ఇంకెట్లా మేమైతే పీట పెట్టేసేసుకొని, పీట పెట్టి బొట్టు పెట్టేసేసుకొని పైన ఇట్లా ముగ్గేసేసిన తర్వాత మళ్ళీ ఇంకా అదేంది చిన్న చిన్న పేపర్ బాల్స్ ఉంటాయి కదా, వాటిపైన కొంచెం బియ్యం పోసి బోనం పెడతామన్నమాట. ఇంకా కంకణం కట్టేసేసుకున్న, కంకణం కట్టేసేసుకున్న తర్వాత పువ్వులు, ఇంకా బంతి పువ్వులు అయితే చాలామంది బంతి పూలు పెడతారు. కానీ బంతి పూలు పెడితే ఏమవుతుందంటే పట్టుకోవడానికి రాదు, ఇబ్బంది అవుతుంది. అందుకని నేను అవి సన్నజాజి పూలు తెప్పించినాను అనమాట. ఇంకా స్వీట్ అన్నం అనేది ఇంకా అది చల్లగా అయిపోయింది అనమాట. తొందరగా వండితే చల్లగా అయిపోతుంది అనేసి తొందరగా వండేసేసినాం అనమాట. వండేసిన తర్వాత ఇంకా చల్లగా అయిపోయింది. ఇంకా రెండు బోనాలలో నింపేసేస్తున్నాను అనమాట. ఇంకా నాకైతే ఎంత మంచిగా అనిపించింది తెలుసా, ఈజీగా తొందరగా అయిపోయింది నాకు. పూ తీయడము అవి తొందర తొందర ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోయినాయి. కానీ కాకపోతే ఇంకా ఏంటంటే ఇంకా నేను ఇట్లా నేను బోనాలు వెంబడి వెళ్ళాను కదా, మెల్లగా వెళ్తా కదా అనేసి సరే అనేసి నేను కొంచెం టైం తీసుకొని వెళ్ళాను అనమాట. తర్వాత ఎందుకు నవ్వుతున్నానంటే మా ఫైసల్ వచ్చిండు, వచ్చి ఇంక వంటలన్నీ ఫైసల్కి పెట్టేసిన. నేను చెయ్యలేను ఈసారి బోనాల పని. నేను బోనాలు చేస్తున్న ఫైసల్ వంటలు చేయంటే వంటలన్నీ మటన్ వండిండు, చికెన్ వండిండు, బగారా రైస్ మొత్తం. వచ్చిండంటే ఏదో ఒక పని అప్ప చెప్పేసేస్తా, చేస్తాడు పాపం, చెయ్యను అన్నాడు. ఇంకా ఆ రోజు ఎంత కష్టమవుతుందో, నేను బోనాలు చేస్తున్నా వంటకు టైం అయిపోతుందని బాధపడ్డా. కానీ ఇంకా మొత్తం వంట పని అంతా ఫైసలే చూసుకుంటే, ఇంకా పైన కుండలలో వచ్చేసి పైన ఉంటాయి కదా, వాటిపైన వాటర్ వేసి మంచిగా ఏంటంటే మనం ఇది పచ్చి పులుసు అంటారు అమ్మవారికి, తెలుసు కదా. పెరుగేసి చింతపండు వేసి మళ్ళీ అది కొంచెం ఉల్లిపాయ వేస్తారనమాట. అది ప్రాసెస్. ఇది బోనంది. ఇంకా మళ్ళీ కొంచెం పెరుగేస్తున్నా, పైన రెండింటి పైన చింతపండు వేసేసి ఉల్లిపాయ వేస్తున్నాను అనమాట. ఉల్లిపాయ వేసేసి ఇంకా పెట్టేసేస్తున్నా. ఇంకా అయిపోయింది ఫైనల్గా. ఇంక ఇది దీపంతలు పెట్టేసేసుకుంటే కొంచెం యాపాకు బాగా అనిపించింది, ఫుల్ వచ్చింది అనమాట. నాకు ఆకు మాత్రం అసలు ఎంత బాగుందో, పచ్చగా మంచిగా అనిపించింది నాకు. అందుకే ఇంకా కొంచెం పైన ఏంటంటే ఇంకెక్కువ పెట్టినా బాగుంటుంది, కానీ కాకపోతే ఎందుకు పెట్టలేనంటే మనకు అది మొత్తం చిన్న బోనం కూడా కనిపిస్తలేదు, అందుకే ఎక్కువ పెట్టలేకపోయినా. కొంచెం కొంచెం ఆకు పెట్టేసేసి తర్వాత దీపంతలు పెట్టేసేసుకున్నాను అనమాట. ఇంక ఇది బోనం వచ్చేసి, ఇంకా వేరే వాళ్ళైతే వైట్ రైస్ పెట్టి ఆకుకూరలు వండుతారు. 5 ఆకుకూరలు వండి అది ఒక దగ్గర వేసి కలగూర అంటారు కదా, అట్లా వేసి వండుతారు. అదొక ప్రాసెస్. ఇంకొకటి పచ్చన్నం ఉంటుంది కదా, పసుపు అన్నంలో పసుపు వేసి వండి కూడా పెడతారు. ఇది మనం ఈ స్వీట్ అన్నం ఎట్లా అయినా వండొచ్చు. ఏదైనా అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. అసలు బోనం అంటే ఏంది, నైవేద్యం పెట్టడమే. ఇంకా ఇది వచ్చేసి ఇక చికెన్ ఫ్రై అయిపోయింది, మటన్ కర్రీ అయిపోయింది. వండేసిండు. రాగానే వంట పెట్టింది చూడని అన్నాడు. కానీ పాపం ఏమీ అనలేదు. చక్క నేను వండుతలే, నీకు హెల్ప్ చేస్తాను, బాధపడకు, నీకు టైం సెట్ కాదు అనేసి ఇంకా బయట రైస్ పెట్టేసేసిండు, బయట బగారా వేసేసిండు, లోపల మటన్ కర్రీ వండి చికెన్ ఫ్రై చేసిండు అనమాట. ఇంకా అవి అయిపోయిన తర్వాత మన బోనాలు వచ్చేసి ఇంకా స్టార్ట్ చేసి వెళ్దాం అనేసి ఇంక ఈయన బోనం ఎత్తుతుండనమాట. అసలు ఈ బోనం అంటేనే అమ్మవారికి నైవేద్యం. ఆషాఢంలో అమ్మవారికి మనము నైవేద్యం ఎక్కియడం అనమాట. ఇంకా బయటికి వచ్చి తీసుకొచ్చి ఎత్తుతాడనమాట. ఇంకా ఎత్తడము ఇంకా తీసుకొని వెళ్ళిపోయినాం అనమాట. ఇంకా మా అంకలమ్మ కాడికి అందరు వెళ్ళిపోయారు ఆల్మోస్ట్. అందరు వెళ్ళిన తర్వాతనే వెళ్తున్నా నేను. ఒక 5-6 ఇయర్స్ నుంచి అట్లనే వెళ్తున్నా నేను. ఎందుకంటే నాకు వెళ్ళాలి, ఇంకా వాళ్ళ పబ్లిక్తోని వెళ్ళలేకపోతున్నా నేను. అందుకని నాకు కొంచెం ప్రాబ్లం అవుతుంది అనేసి నేను లాస్ట్కి వెళ్తున్నాను అనమాట. వెళ్ళి కార్లో తీసుకుపోయి ఎక్కిచ్చేసి వస్తున్నా అనమాట. ఇంకా సరే అనేసి ఇంకా మాది మాంకాలమ్మ గుడి రింగ్ రోడ్ మధ్యలో ఉంటుంది, చాలా లాంగ్ ఉంటుంది. మళ్ళీ ఇది మెయిన్ మాంకాలమ్మ టెంపుల్ అన్నమాట. చాలా బాగుంటది. మా టెంపుల్స్ అసలు మా ఊరి దగ్గర ఎంత బాగుంటాయో అసలు, రెండు కళ్ళు సరిపోవు అసలు, ఎంత మంచిగా అనిపిస్తుంది. ఇది మెయిన్ రింగ్ రోడ్ మధ్యలో రోడ్స్ ఉంటాయి. మన గచ్చిబౌలికి వెళ్ళే టోల్ గేట్ దగ్గరనే ఉంటది అనమాట, హిమాయత్ సాగర్లో. ఇది మాంకాలమ్మ టెంపుల్ వచ్చేసి. ఇంకా ఈమె అమ్మవారు మాంకాలమ్మ. ఇంకా అందరు వచ్చి వెళ్ళిపోయారు, నేను లాస్ట్కి వెళ్ళిన. నాకు ఇంకా కాలు కూడా కొంచెం ఫ్రాక్చర్ అయింది కదా, దానికోసం అనేసి కొంచెం నేను మెల్లగా వెళ్ళిన. ఇది మాంకాలమ్మ టెంపుల్ చూడండి ఎంత బాగుంటుందో. మా గుళ్ళు చాలా బాగుంటాయి, నాకు ఇష్టం హిమాయత్ సాగర్లో గుళ్ళు అంటే. ఎందుకంటే పక్కన ఇండ్లు ఉండవు, ఏముండవు, గుళ్ళు ఒకటే ఉంటాయి, బాగా అనిపిస్తుంది అనమాట. అది ఇంక ఇవి ఈ బోనాలు వస్తూనే ఉన్నాయి. కొందరు కొందరు వేరే టైంలో చూసుకొని వస్తారు కదా, అదే అనమాట. ఇంకా మనకి ఇంకా పోషమ్మ కాడికి కూడా వచ్చిన తర్వాత లంచ్ చేసుకున్నాం. చేసుకున్న తర్వాత మళ్ళీ పోషమ్మ కాడికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా పోషమ్మ దగ్గరికి కూడా ఎక్కి
అవుతుంది
టైము, ఇంకా టైంలో పోషమ్మ దగ్గరికి తీసుకెళ్తున్నాము బోనము. ఇంక ఇది పోషమ్మకి
పోతే మేము.
రెండే చేస్తామన్నమాట. చేసేవాళ్ళు ఇంకా వేరే వేరే కూడా చేస్తారు, కానీ ఇంకా మా పెద్దవాళ్ళు ఎట్లా చేస్తే అట్లా చేయాలి కదా. ఇంక ఇదే ప్రాసెస్ అనమాట. ఇంకా నాకు ఈసారి నేను ఎప్పుడు అసలు కుండ చేయ, ఫస్ట్ టైం చేసిన కుండ బోనము. నాకు ఎందుకో ఈసారి చేయాలనిపించింది, చేసిన అనమాట. అయితే ఇంకా ఇది తెలుసు కదా, పోషమ్మ గుడి మీద లాస్ట్ వ్లాగ్లో, ఉగాది వ్లాగ్లో ఉందన్నమాట. పోషమ్మ గుడి ఎంత బాగుంది చూడండి. ఇంకా ఫుల్ వర్షాలు పడితే పోషమ్మ గుడి ముందు ఇదంతా వాటర్ ఉండిపోతాయి అనమాట. అసలు చెరువు చూడండి, చెరువులో వాటర్ ఎంత బాగున్నాయో. చెరువు వాటర్ చుట్టుముట్టు ఉండి మధ్యలో అమ్మవారి టెంపుల్ ఉంటుంది, పోషమ్మ గుడి. ఇది కూడా చాలా ఇష్టం, నా ఫేవరెట్ గుడి పోషమ్మ గుడి అంటే. ఈయన వచ్చేసి మా ఊర్లో సురేష్ గురుస్వామి అంటే ఫేమస్ అనమాట. ఈయన అయ్యప్ప మాల వచ్చేసి ఒక 25 కూడా అయిపోయింది అనుకుంటా గురుస్వామి. మా ఊర్లో ఫస్ట్ టైం అయ్యప్ప మాల వేసింది ఈయన సురేష్ గురుస్వామి అంటారనమాట. ఇంకా చాలా క్లోజ్ మాకు, ఫ్యామిలీ ఫ్రెండ్ అనమాట. ఇంకా ఈమె వచ్చేసి పోషమ్మ అమ్మవారు. ఇంకా మనకు ఉగాది వ్లాగ్లో చూపించిన కదా. ఇంకా వీడికి ఇంకా బోనాలు రాలేవు. నేను ఇంకా వేరే వాళ్ళు కొందరు కొంతమంది వచ్చిన తర్వాత నేను వచ్చేసిన. ఇంకా మనకు పెద్దగా వచ్చేసాయి. ఈసారి ఈ బోనాల వ్లాగ్ అనేది ఇదే. నేను అసలు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా చాలా చాలా బాగా అవుతుంది, చూపిద్దాం అనుకున్నా కానీ చూపించలేకపోయినా. ఇది ఈ బోనాల వ్లాగ్.